అసలు విజయసాయిరెడ్డికి అనేటానికి విలువలు ఉన్నాయా? విజయసాయిరెడ్డికి విలువలు ఉన్న నాయకుడు అసలు? ఒక సందర్భంలో జగన్ ముఖ్యమంత్రి అప్పుడున్న kcr ముఖ్యమంత్రి దగ్గరికి ఇంటికి పోతే ఆ రోజు వీడియోస్ మనం చూసినాం. ఆ రోజు రెండు కాళ్ళ మీద విజయసాయిరెడ్డి పడ్డాడు, కాళ్ళు మొక్కిండు విజయసాయిరెడ్డి. నాకు చాలా సిగ్గు అనిపించింది, నాకైతే చాలా సిగ్గు అనిపించింది నాకైతే. అరే అంటే ఆ రోజు నాకేమనిపించింది ఆ వీడియో చూస్తుంటే, అది జగన్ మొక్కి, అది ఇక విజయసాయిరెడ్డి ముందు జగన్ ఉన్నాడు, kcr. అంటే విజయసాయిరెడ్డి కాళ్ళు మొక్కుతుంటే kcr నాకు ఫీల్ అయిపోయింది, ఒక రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఇంత దిగజారిపోవడం ఏంటి జగను. విజయసాయిరెడ్డి kcr కాళ్ళు మొక్కిండు అని అంటే జగన్ మొక్కినట్టే కదా, జగన్ మొక్కినట్టే. నాకు సిగ్గు అనిపించింది నిజంగా. ఎందుకు సిగ్గు అనిపించింది? రాజశేఖర రెడ్డి అనే ఒక మగవాడు, ఒక ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రంలో kcr అదరగొట్టినోడు, అదరగొట్టినోడు కొడుకు ఆత్మ విజయసాయిరెడ్డి కాలు మొక్కుడేంది, ఆ వీడియో బయటికి రావడం ఏంటి? ఇవన్నీ నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు జగను, కానీ నీ పౌరుషం లేని నీ రాజకీయ జీవితం వేస్ట్ అనిపిస్తుంది. పౌరుషం లేని రాజకీయ జీవితం. ఆ రోజు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు రెండు రెండు రాష్ట్రాలు ఇచ్చిర్రు. ఆ రోజు ఆ రెండు రాష్ట్రాలలో మీకు స్వయం పరిపాలన వచ్చింది ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకు స్వయం పరిపాలన వచ్చింది. ఈ స్వయం పరిపాలనలో తెలంగాణ తెలంగాణలో ఉమ్మడి రాష్ట్రంలో మరి కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య గారు సీఎం అయితే, తర్వాత రాష్ట్ర విభజనతో ఇక్కడ kcr అయ్యిండు, తర్వాత రేవంత్ రెడ్డి సీఎం అయ్యిండు. అక్కడ చంద్రబాబు నాయుడు అయ్యిండు, జగన్ అయ్యిండు అక్కడ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయంలో ఈ ప్రాంతంలో ఆ ప్రాంతంలో స్వయం పరిపాలనలో అందరూ ముఖ్యమంత్రులు అవుతున్నారు కదా. ఇది కూడా గమనించాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా గమనించాలి.
ఇక్కడ ప్రధానంగా ఏం లేదు, వీళ్ళకు జగన్కి కేసీఆర్కి బీజేపీలకు నిద్ర పడతలేదు. తెలంగాణలో ఇంకో ఇంకోటి ఏంటంటే తెలంగాణ ఆర్థిక అభివృద్ధి చెందొద్దు అని కేటీఆర్ హరీష్ రావు కుట్ర పన్నుతున్నారు. ఇప్పటికే మీరు కేసీఆర్ చేసిన నిర్ణయాల వల్ల తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ దివాలా తీసింది. ఏది మీరు విచ్చలవిడి ఖర్చు పెట్టినందుకు. మళ్ళీ ఇప్పుడేంది ఈ రాజకీయ ప్రకటనలేంది, ఈ రాష్ట్రము ఇట్లనే ఉండాలి, ఆర్థిక ఆర్థికంగా ఎదగొద్దు, ఇక్కడ బిజినెస్ ఎదగొద్దు, రియల్ ఎస్టేట్ ఎదగొద్దు, అందుకే ఇవేమి రియల్ ఎస్టేట్ కానీ ఇంకా బిజినెస్ ఎదగొద్దని బిజినెస్లో కన్ఫ్యూజ్లో పెట్టడానికే ఈరోజు కేటీఆర్ ఇక్కడ, అక్కడ జగను, ఇక్కడ కేసీఆర్, అక్కడ జగను, ఈ మీడియేటర్ మీడియేటర్ విజయసాయి రెడ్డి, ఇదొక ఇదొక ప్రయోగం జరుగుతున్నది. దయచేసి రియల్ ఎస్టేట్ కానీ ఇంకే బిజినెస్లో నమ్మకండి. ఖచ్చితంగా తెలంగాణలో ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటుంది, ఏం అనుమానం లేదు. తెలంగాణలో hundred and one percent government Congress గవర్నమెంటే ఉంటుంది. జగన్ ఎన్ని కుట్రలు చేసినా, కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఎన్ని కుట్రలు చేసినా, బీజేపీ ఎన్ని కుట్రలు చేసినా కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణలో అధికారంలో ఉంటుంది, ఎలాంటి అనుమానం లేదు.